నదీ తీర గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోసిగి తహసీల్దార్ వేణుగోపాల్ తెలియజేశారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలాల్లో ఉన్న నదీ తీర గ్రామీణ ప్రాంతాల్లో కామనదొడ్డి, కందుకూరు, తూగేనూరు, అగసునూరు, సాతునూరు గ్రామాలను పరిశీలించి ఎక్కడైతే క్రిటికల్ పరిస్థితి ఉందో అక్కడ వీఆర్ఓలు బాలస్వామిని, యేసుదాసును అక్కడ కాపలా ఉంచడం జరిగింది. అంతేకాకుండా అన్ని గ్రామాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోసిగి తహసీల్దార్ వేణుగోపాల్ తెలిపారు. అలాగే శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు కందుకూరు బెట్టన్ గౌడ్ తహసీల్దార్ వేణుగోపాల్కు శాలువా కప్పి పూలమాలలతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా కోసిగి తహసీల్దార్ వేణుగోపాల్ మా ఆంధ్ర న్యూస్తో మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను.
అందరికీ నమస్కారం. కోసిగి మండల గ్రామ ప్రజలకు కోసిగి మండలంలోని నదీ పరివాహక గ్రామ ప్రజలకు తెలియజేయడం మన తుంగభద్ర నదిలో పెరుగుతున్న నీరు ప్రవహిస్తుంది. అదేవిధంగా మనకు ఇరిగేషన్ రిపోర్ట్ల ప్రకారం హొస్పేట్ డ్యామ్ నుంచి 1 lakh వరకు క్యూసెక్ వాటర్, మళ్ళా దాని మధ్యలో కొన్ని వాగులు వచ్చే వాటర్ కలిపి 1,50,000 క్యూసెక్ వాటర్ ఈ రోజు రేపు రావడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ నదిలోకి వెళ్లకుండా, ఎటువంటి నదిలోకి వెళ్ళకుండా, అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతాల్లో విఆర్ 2 రోజులంతా గ్రామ ప్రజలు జాగ్రత్త వహించాలని కోరుకుంటున్నాము. ఇంకా ఏదైనా మెసేజ్ ఉంటే మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో 1,50,000 క్యూసెక్స్ మనకు వస్తే దాని నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు గ్రామ ప్రజలందరూ జాగ్రత్తగా నదీ పరివాహక ప్రాంతం వెళ్ళకూడదని తెలియజేస్తూ.
సరే, ఈ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో ఎటువంటి సమాచారం అందజేశారు?
గ్రామీణ ప్రాంతంలో మనకు పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కలిసి సంయుక్తంగా చెప్పడం జరిగింది. గత 10 రోజుల ముందు కూడా మనకు వాటర్ రావడం జరిగింది. అప్పుడు కూడా మనం చెప్పడం జరిగింది. ఈ టైంలో అల్పపీడనం వలన కొన్ని తర్వాత కర్ణాటక క్యాపిటల్ వాటర్ వలన హొస్పేట్ డ్యామ్ రావడం 1 lakh రావడం జరుగుతుంది. తర్వాత హొస్పేట్ డ్యామ్ మధ్యలో ఉన్న కొన్ని వాగులు, వంకలు వర్షాల వల్ల 50,000 పీస్ అడిషనల్గా రావడం జరుగుతుంది. 1,50,000 వస్తున్నాయి కాబట్టి మనకు ప్రమాదం అని లేకోకుండా నదీ పరివాహకం ఉన్న గ్రామ ప్రజలందరూ నదిలోకి వెళ్ళకుండా జాగ్రత్త వహిస్తుందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ VRO, VRS, irrigation police department సంయుక్తంగా కోఆర్డినేషన్తో మనం కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం డ్యూటీ ఇవ్వడం జరుగుతుంది. అది కంట్రోల్ రౌండ్ the clock జరగడం.